Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే యశ్వితాకైతే ఒక ఇంజెక్షన్ ఉందన్నమాట. అదే 16 to 26 months వరకు అనమాట. సో కొద్దిగా లేట్ అయ్యిందండి. అంటే జలుబు ఏమి ఉండకూడదు అనమాట, కోల్డ్ ఏమి ఉండకూడదు, తను హెల్తీగా ఉండాలి. సో ఈ మధ్యన కోల్డ్ వల్ల అవ్వలేదనమాట. సో ఒక రోజు అయితే అయ్యింది. ఎవ్రీ థర్స్డే వేస్తారండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. సో గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. అయితే లావణ్య వదిన వాళ్ళ, అదే సింధోదిన వాళ్ళు ఉన్నారు కదండి, ఆ ఇంట్లో పైన అనమాట ఒక చిన్న రూమ్ కట్టారు. అక్కడ పూజకి అయితే వెళ్ళామన్నమాట. ఆ పూజ చూసుకొని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఇంజెక్షన్ అయితే వేపించాలి కదా, ఇంజెక్షన్ వేసినప్పుడు అయితే చిట్టు అయితే చాలా ఏడ్చిందనమాట. సో మేము ప్రతిసారి ఈ హాస్పిటల్లోనే వేస్తామన్నమాట. గవర్నమెంట్ హాస్పిటల్లో వేసే ఇంజెక్షన్స్ అయితే అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే వేపిస్తున్నాం అనమాట. కొన్ని ఒక 1 2 3 అండి ప్రైవేటు కొన్ని వేయించాలి, ఎమర్జెన్సీ తప్పదు అనేసి అంటే ఒక 2-3 అయితే ప్రైవేట్ హాస్పిటల్లో ఇంకా అమౌంట్ ఇచ్చేసి ఇంకేసుకోవడమేనమాట. సో మిగతావన్నీ కూడా ఫ్రీయేనండి, గవర్నమెంట్ హాస్పిటల్లో వేపిస్తున్నాము చిన్నప్పటి నుంచి కూడా. సో వెళ్ళగానే నోట్లో అయితే పోలియో డ్రాప్స్ అనమాట వేస్తారు ఫస్ట్. శ్వేత అయిపోయి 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 ఫినిష్ ఫినిష్ ఫినిష్. అయ్యో ఇది అయ్యో ನನಗೆ భయ. సో ఇంకైతే ఇంజెక్షన్ అంతా వేయించేసి అయితే ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా వచ్చాకైతే ఫీవర్ వస్తుంది, ఇంకా కాలు కూడా నొప్పి పెడుతుంది అని చెప్పారు. తగ్గిపోద్ది తగ్గిపోద్ది నా బుజ్జు నా బుజ్జు. సో ఫ్రెండ్స్ అస్సలు నడిసిది పరిగెట్టిది నడదు పరిగెట్టదు, పళ్ళకు పడుకుంటుందట పాపం. మా చరిస్మా అయితే నవ్వి పొంగిపోతుంది, పళ్ళకుంటది ఎక్కడికి పరిగెట్టదు చెల్లి అని చెప్పేసి. అనా బుజ్జు అక్కనవుతుందా రా కదపలేకపోతుంది ఫ్రెండ్స్ కాలు. తగ్గుతుంది.
హాయ్ చెప్పుని.
హాయ్ చెప్పి అమ్మ, హాయ్ చెప్పి చెప్పదట్ట. ఉండు, నేను తీయలేదు. రాను
ఏంటి ఏంటి?
బాగా పిలుస్తుందిలే. పాట రమ్మన్నావు.
అబ్బి.
మళ్ళీ చెయ్యి.
హాయ్.
చెయ్యి మళ్ళీ.
Hi friends.
చెయ్యి మళ్ళీ. చెయ్యి మళ్ళీ. తొయ్యు.
మా చిన్నదైతే అక్క అత్తకి ఒకేలాగా స్పెల్ చేస్తుందండి. రెండిటికి కూడా అక్కకి అత్తకి రెండు కూడా అత్తే అంటదనమాట. కా స్పెల్ చేయడం ఇంకా రాలేదు. సో అదనమాట. అందుకే చరిష్మాకి అత్త అత్త అని పిలుస్తుంది. పిల్లలు ఎవరు కనిపించినా కూడా అంటే అక్క అనబోయి అత్త అంటదనమాట. సో అదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ కాస్త లేట్ అయినా కూడా పెడుతూ ఉంటాను. షార్ట్ వీడియోస్ అయితే చాలా పెడుతున్నాను అనమాట. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను లాంగ్ వీడియో పెట్టడానికి టైం కాకపోయినా కూడా షార్ట్ వీడియో అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో అది ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని ఇప్పటివరకు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయన్నమాట. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది. సో మీకు తెలుస్తుంది అనమాట. సో అది చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీరు ఒక్క కామెంట్ కూడా పెడితే ఇంకాస్త హ్యాపీ అనమాట. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. సో అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అయితే పెట్టండి ఫ్రెండ్స్, ట్రై చేస్తానమాట. ఇంకా చాలా అంటే ఉప్మా చేయమన్నది అనమాట చరిష్మా. సో ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సాఫ్ట్గా అదేనండి, గోధుమ రవ్వ ఉంటుంది కదా, రవ్వతో ఉప్మా అనమాట చేయమంటే చేస్తున్నాను. సో ఇంకా యశ్విత అయితే పేజీకాయలు అనమాట మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారండి.
తీ. చిక్కిల చిక్కిల
సో ఇవే అనమాట మేము చిక్కుతున్నామని చెప్పేసి మా చిన్న పాప కూడా మేము ఏం చేస్తే అదే చెయ్యాలని ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. సైలెంట్గా అయితే కూర్చో. చూడండి నేను చేత్తో చిక్కుతున్నాను చెప్పేసి ఎలా చేస్తున్నానో ఆ విధంగా ట్రై చేస్తుంది. పెద్ద పెద్ద పీసెస్ అయితే వేసేస్తూ ఉందన్నమాట.
మెల్లి చిక్కు మరి.
సో కాలు నొప్పి వల్ల కాలు ఇంకా చాపుకుంటూ కూర్చుంది, లేదంటే మట వేసుకొని చక్కగా కూర్చుంటుంది. చూసారు కదా, కాలు నొప్పి వల్ల ఫోల్డ్ చేయలేకపోతుంది.
చిక్కలంటి చిక్కలంటి కోయిల.
సో అందుకేనమాట అట్లా కూర్చుంది. అయిపోయిందండి ఆ రోజు అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. కొంచెం యశ్విత వల్ల కుకింగ్ లేట్ అయింది. మా హస్బెండ్ అనమాట టిఫిన్ చేయమని బయటికి వెళ్ళారనమాట చిట్టిని పట్టుకొని. సేమ్యా నూక కలిపి చెయ్యాలా ఒట్టి సేమ్యా చెయ్యాలని అడగడానికి కూకొని చేయలేదు ఉప్మా. ఇంకా వచ్చాక చెప్తూ ఉన్నాను, ఇంకా నేను టిఫిన్ చేయలేదని చెప్తే పర్వాలేదు అనేసి అంటున్నారనమాట. హాయ్. ఇంకా ఇదైతే గ్రహణం రోజు అండి. గ్రహణం వదిలే నెక్స్ట్ రోజు అనమాట, మండే అనమాట. సో యశితకి చక్కగా తలకు స్నానం చేపేసి రెడీ చేసేసి పాటలు అయితే వేసాను. తన పాటలు వింటుంది. నా స్నానం కూడా అయిపోయింది అనమాట. మార్నింగ్ లేవగానే లేవగానే స్నానం అయితే చేసేసాను. ఇంకైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా అలా అని చెప్పేసి అనమాట. ఇంకైతే ఇల్లంతా తుడిచేసాను. తుడిచేసి అయితే ఇల్లు అయితే మాఫ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో గ్రహణం వదిలింది కదా, ఇంకా అన్నీ క్లీనింగ్ అయితే చేసుకోవాలి కదా అదనమాట. ఇంకా సోఫా కవర్స్ కూడా చేంజ్ చేసేసాను అనమాట. ఆ కింద కూడా తుడిచేసి సోఫా కింద కూడా ఒత్తేసాను. ఓన్లీ ఈ బయట అంతా ఉందండి, అవన్నీ కూడా వీడియో తీయలేదనమాట. మార్నింగ్ లేవగానే అంతా క్లీన్ చేయాలనే టెన్షన్లో అడావుడ్లో అనమాట. ఇంక పని అయితే చేసుకుంటూ పోయాను, వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా సోఫా కవర్స్ చేంజ్ చేసేసి సోఫా కింద కూడా ఒత్తేసాను. ఇప్పుడైతే ఈ సైడ్ ఒత్తుతూ ఉన్నాను అనమాట. సో చూసారు కదా, యశ్విత అయితే అస్సలు ఉండదనమాట. సో సాంగ్స్ వేసాను, సోఫా పైన కూర్చోపెట్టాను. కానీ ఏంటంటే దిగుతుంటుంది, తిరుగుతూ ఉంటుంది అనమాట. ఫైనల్ అయితే చక్కగా ఇల్లంతా తుడిచేసి ఇల్లంతా ఒత్తేసాను, అన్ని cleaning అయితే అయ్యాయండి. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను అనమాట. బయట కూడా చక్కగా చీపురుతో తుడిచేసి కర్రతో అయితే ఒత్తేసాను అనమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా దేవుడు రూమ్ అంతా క్లీన్ చేయాలండి, దేవుడు కడగాలన్నమాట. సో గ్రహణం వదిలిన తర్వాత ఇంకా మన స్టైల్లో మనం చేసుకోవాలి కదా, అదనమాట. ఇంకా గ్రహణం ఇంకా నేను కెమెరా పెట్టాను కదా స్టాండ్కి, ఏం పెట్టింది అమ్మ అన్నట్టు చూస్తుంది మా చిట్టి అయితే. సో సైడ్కి రా అమ్మ అంటే సైడ్కి వచ్చింది. నేను ముగ్గేస్తుంటే చూస్తూ ఉందనమాట. ఒక్కొక్కసారి అయితే ఆ ముగ్గు అయితే చేత్తో చెరిపేస్తుందండి, ఒక్కొక్కసారి చెరపదు. సో సింపుల్గా ముగ్గేసేసానండి, ఎక్కువ cleaning పనులన్నీ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. ఇంకా ముగ్గు వేసాక దేవుడి రూమ్కి అయితే వచ్చానమాట. కింద చాప వేసేసి పేపర్ వేసేసి ఇంకా దేవుడు పటాలన్నీ తీసేసి ఒక్కొక్కటిగా అండి అన్నీ తీసి గందరగోళం చేసుకునే కంటే ఫస్ట్ దేవుడి పటాలు తీసాను. తీసి చక్కగా తుడిచి బొట్లు అవి పెట్టేసి పటాలు పెట్టేసి మళ్ళీ కింద ఉన్న బాక్సులు ఆయిల్ డబ్బాలు అవన్నీ తీసి అలాగనమాట ఒక్కొక్కటి అండి స్టెప్ వైజ్గా చేస్తున్నాను. ఆల్రెడీ పైన ఆయిల్ అవన్నీ పెట్టుకుంటాను కదా, అక్కడ కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసాను అనమాట. కొన్నే వీడియో తీయగలిగాను అనమాట. కొన్ని స్టాండ్కి పెడుతుంటే యశ్విత ఏంటంటే స్టాండ్ అనేది తీసేస్తూ ఉందండి. సో అందుకేనమాట. సో ముందు వేసిన క్లాత్స్ అన్నీ కూడా తీసేసాను. క్లాత్తో ఇంకా నీట్గా తడి క్లాత్తో పొడి క్లాత్తో రెండు కూడా దగ్గర పెట్టుకున్నాను అనమాట. మాట మాటకి తిరిగి టైం వేస్ట్ చేసుకునే కంటే. సో అదనమాట. చక్కగా దేవుడి రూమ్ని అయితే గ్రహణం వదిలిన తర్వాత నీట్ చేసుకోవాలి కదా. సో అలా అని చెప్పేసి ఇంకా బ్లౌజ్ పీసెస్ ఉంటుంది కదా, పేపర్స్ వేయకూడదు అంటున్నారండి. అలా అని చెప్పేసి ఇంకా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా యూస్ చేయండి, ఆ పీస్ అయితే కిందే ఒక 3 పెట్టుకున్నాను అనమాట. ఒకటి తీసినప్పుడు ఒకటి వాష్ చేస్తుంటాను, అలా 3 పెట్టుకున్నాను చేంజ్ చేసుకోవడం కోసం అనేసి. సో చక్కగా అక్కడ తడి క్లాత్తో పొడి క్లాత్తో తుడిచేసి ఇంకా క్లాత్ వేసేసుకొని దేవుడి పటాలు పెట్టేసి కింద అయితే క్లీన్ చేశాను అనమాట. సో ఆ రోజు అయితే ఫుల్ డే వర్క్ అండి, అసలు అవ్వలేదనమాట. చిన్న పాపతో చేసుకోవడం అంటే కష్టం కదా. మార్నింగే చరిష్మాకి మండే కదా ఆ రోజు స్కూల్కి వెళ్ళిపోయింది, తనకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. పెట్టేశాక అయితే స్టార్ట్ చేశానండి అదనమాట. యశ్విత అయితే తెలిసిందే కదా, ఇలాంటి పనులు ఏవైనా చేస్తే ఒడిలోనే కూర్చుంటాను అనేసి అంటదండి. సో అందుకే కూర్చుంది, తను కూర్చొని పెట్టుకొని అయితే ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఒక చిన్న ప్రమిదిలో గంధము, పచ్చకర్పూరము, రోజ్ వాటరు, అలాగే జవాది పౌడరు వేసేసాను అనమాట బొట్లు పెట్టడానికి దేవుడి కోసం. ఆ గంధం పెట్టాక ఆ గంధం పైన కుంకుమ బొట్టు అయితే పెడతానమాట. ఆ విధంగా అండి. తడి క్లాత్తో క్లీన్ చేసుకొని పక్కన అయితే పెడుతున్నాను. నెక్స్ట్ పొడి క్లాత్తో తుడిచేసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా నార్మల్ డేస్లో అస్సలు అవ్వదండి, రోజు ఇంటి పనులు ఆటితోనే సరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా చిన్నపిల్లలతో ఇలా ఏవైనా క్లీనింగ్స్ ఇంకా వస్తే ఇంకా ఎక్కువ పని ఉంటుంది అనమాట. నాకైతే అస్సలు అవ్వదండి. సో నేనైతే దేవుడి సామాన్లు అన్నీ ఉదయానికే లేచి తోమేశానమాట.
ఇంక ఇప్పుడైతే దేవుడి రూమ్ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చాలా కష్టం అనిపించిందండి ఆ రోజైతే. ఫుల్ డే పనేనమాట. ఈవినింగ్ అంతా ఫుల్ అలసిపోయానండి. చాలా కష్టం అనిపించింది. ఒక్కరే ఉండి చిన్నపిల్లల్ని మనమే చూసుకొని మనమే పనులు చేసుకోవాలంటే చాలా కష్టం కదా. సో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎలా పనులు ఉంటాయంటే ఇట్లానే ఉంటుంది అనమాట. సో నేను వీడియో లేట్ అవ్వడానికి కూడా రీజన్ ఇదేనండి. వీడియో తీస్తున్నా బట్ ఎడిటింగ్ చేయలేకపోతున్నానండి. ఇది గ్రహణం వీడియో. సో మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. కొంతమంది అయితే అర్థం చేసుకుంటారండి, కొంతమంది ఉంటారు కదా వాళ్ళకైతే ఏమవుతుందిలే అని అనిపిస్తుంది. సో అనమాట నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. చూసారు కదా, ఫైనల్ అయితే ఈ విధంగా నీట్గా చేసేసాను. ఇంకా పేపర్స్ అన్నీ చేంజ్ చేసేసాను. నెక్స్ట్ మ్యాట్ కూడా చేంజ్ చేశాను. దేవుడి సామాన్లు చెప్పాను కదా, ఉదయం లేవగానే స్నానం చేసిన వెంటనే దేవుడి సామాన్లు అయితే తోమేశాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టుకొని చక్కగా చూసారు కదా ఎంత అందంగా ఉందో, నీట్గా ప్రశాంతంగా ఉంది. నేను ఆల్రెడీ 1 వీక్ బిఫోరేనమాట, అంటే వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటానండి దేవుడి గదిని. సో ఆ విధంగా నీట్గానే ఉంది, ఎక్కువ శ్రమ అనిపించలేదు. అప్పుడు ఎక్కువగా దేవుడి పటాలు అవన్నీ ఉండే, ఇప్పుడు అయితే చాలా తక్కువ చేస్తాను అనమాట. అదైతే టమాటా పప్పు అండి ఒక సైడ్, ఒక సైడ్ అయితే పేజికాయలు పెట్టుకున్నాను. మధ్యాహ్నం అయితే పేజికాయలు ఫ్రై చేశాను కదా, అది ఉందన్నమాట. సో మా చరిష్మా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోవడానికి చూడండి కాజుని ఎట్లా కట్ చేసిందో. అలాగే టమాటా పప్పు కూడా ఉంది. సో రైస్ అయితే కొద్దిగా ఉందన్నమాట, ఈ బాక్స్లో వేసాను, కొద్దిగా ఉంది. ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుకుంటున్నాను. ఇవైతే బ్లింకెట్లో బుక్ చేశారు, ఇప్పుడు వచ్చాయి అనమాట. స్వీట్ కార్న్, అల్లము, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, సాల్ట్, మష్రూము, బ్రెడ్ అనమాట. సో ఇది ప్రస్తుతానికి చపాతీ పిండి చపాతీ పిండి అయితే కలుపుకున్నాను అనమాట. సో ఇందులో అయితే కొద్దిగా అదేనండి రాగి పిండి కూడా వేసాను అనమాట. సో అలా ఒట్టి చపాతీ తినకుండా రాగి పిండి కూడా అదే కలిపితే బాగుంటుందని చెప్పేసి కొద్దిగా, అంటే 2 కప్స్ గోధుమ పిండి అనుకోండి, అందులో ఒక గుప్పెడు రాగి పిండి అనమాట, కొద్దిగా ఒక గరిటెడు వేసాను అనమాట. సో అలా ఆ విధంగా తింటే బాగుంటుందని చెప్పేసి. సో అది ప్రస్తుతానికైతే ఇది చూస్తూనండి. యశ్విత అయితే వీడియో తీస్తాను బండిపై నుంచి అలా రా అని చెప్పానండి. చూసారు కదా, వీడియో చూసుకుంటూ ముందుకు వస్తుందనమాట. చిన్న షార్ట్ వీడియో తీద్దాము అని చెప్పేసి, రీల్ తీద్దామని చెప్పేసి బండి పైన కూర్చో రా అనేసి అంటే వస్తుందండి. అన్నీ అర్థమవుతాయి అనమాట. సో స్మైల్ ఇవ్వు, స్టైల్ ఇవ్వు అనేసి అంటే ఇస్తూ ఉంటుంది అనమాట. సో వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా ఇంట్రెస్టేనండి. మా పెద్ద పాపకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు, మా చిన్నదానికైతే అన్నీ ఇంట్రెస్టేనమాట. సో వీడియో తీస్తున్నాను, బ్యాక్ వెళ్ళు ఫ్రంట్కి రా అనేసి అంటే వస్తుంది బాగా, చూసారు కదా అదనమాట. సో ఒక రీల్ అయితే తీసాను. ఇంకా ఇక్కడైతే కర్ణాటక వాళ్ళేనండి, అంటే వాళ్ళ చనిపోయిన వాళ్ళ పెద్దలు ఉంటారు కదా వాళ్ళకనమాట ఇయర్లో ఒకసారి ఇలా చేస్తూ ఉంటారు అనమాట. అన్ని రకాల వెరైటీలు వండి పెడతారనమాట. అన్నీ కూడా పిండి వంటలు చేస్తారు, నాన్ వెజ్ అండి. వాళ్ళైతే భోజనానికి పిలిచారనమాట. సో నేను యశ్విత అయితే వెళ్ళాము. సో ఆ రోజు అయితే భోజనం చేసుకున్నాం అనమాట. యశ్విత అయితే చక్కగా ఆ దేవుడు అదే అక్కడ పెట్టారు కదా వాళ్ళకి ఏమేమో ఫుడ్, అక్కడికి వెళ్ళి తనకు నచ్చింది తీసుకొని బౌల్లో వేసుకొని అయితే చక్కగా మటం వేసి కూర్చొని తింటుందనమాట. ఇదైతే యశ్వితని తీసుకొని వెళ్తారు కదా పాత ఇంట్లో ఎదురింటి ఆంటీ వాళ్ళండి, బాగా అలవాటు కదా. సో అనమాట వెళ్ళాము. ఇంకా లంచ్ అంతా చేసేసాము. తినైతే చక్కగా నెయ్యిలు అవి తింటుందనమాట. చాలా ఐటమ్స్ పెట్టారండి, అన్నీ కూడా ఇంటి దగ్గర చేసినవేనమాట. సో ముందు రోజు నుంచే ప్రిపేర్ అన్నీ చేసుకుంటారు, cleaning అన్నీ చేసుకుంటారు. అందరికీ రిలేటివ్స్ అందరికీ పిలుస్తారనమాట లంచ్కి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే తెలుసు కదా, please like, share, subscribe. Thanks for watching. Bye friends.